Hi friends, welcome to Delight Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా చికెన్ పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇక్కడ కాల్చిన కోడిని తీసుకున్నాను. కాల్చిన కోడి అయితే చికెన్ పులుసుకు చాలా బాగుంటుంది. ఒక కడాయి పెట్టి పది పదిహేను ఎండుమిర్చి తీసుకొని దీన్ని మంచిగా వేయించుకుందాం. అంటే వేయించింది అయితే మసాలా చాలా బాగుంటుంది చికెన్ పులుసులోకి. వేయించిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. అదే కడాయిని పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మళ్ళీ వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి ఐదు నిమిషాలు చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయి పైన three to four tablespoon oil తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియను, రెండు మూడు పచ్చిమిర్చి, ఇవన్నీ వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని ఒక మీడియం సైజ్ టమోటా వేసుకోవాలి. రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పదిహేను నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఎండు కొబ్బరి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కాల్చిన కూడా ఏందన్నా ఎక్కువ నీళ్ళు ఊరలేదన్నమాట. ఇప్పుడు ఇందులో మసాలా వేసేద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్న్నర వరకు నేను పులుసు కోసం వాటర్ ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి గరిటెతో అలా తిప్పుకొని ఒక పది పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో చికెన్ని ఉడకనిద్దాం. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసేద్దాం. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా గార్నిష్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి గరిటెతో అలా తిప్పుకొని దింపేసుకుందాం. చూసారా చికెన్ పులుసు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఈ చికెన్ పులుసు అనేది రైస్ లేక్ కానీ, చపాతీ లేక్ కానీ, రోటీ లేక్ కానీ, పూరీ లేక్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.